Welcome to 7HTV news. NTR భరోసా పథకం 5,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు, ఒక్కొక్కరికి 7,000. ఎన్టీఆర్ భరోసా పథకం ఏపీ ప్రభుత్వం సంచలనాత్మక పెన్షన్ నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకాన్ని అమలు చేయడానికి కొత్త జీవోను జారీ చేస్తూ పింఛన్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ప్రకటించింది. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ఈ పథకం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు అపూర్వమైన ఆదరణ కల్పిస్తుంది. ఎన్టీఆర్ భరోసా పథకం పెన్షన్ పెంపు వృద్ధాప్య, వితంతువులు, ఒంటరి మహిళలకు ఏప్రిల్ నుంచి పింఛన్ 3,000 రూపాయల నుండి 4,000 రూపాయల వరకు పెంచనున్నారు. జూలై 1న పెన్షన్ పెంపులో ఈ మొత్తం 7,000 రూపాయల వరకు ఉంటుంది. వికలాంగుల పింఛన్ 6,000 రూపాయలకి రెట్టింపు చేయబడుతుంది. అలాగే తీవ్రమైన అనారోగ్యం లేదా మంచాన పడిన వారికి పెన్షన్ 5,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు పెంచబడుతుంది. పెద్ద శస్త్రచికిత్సలు చేయించుకున్న లేదా డయాలసిస్కు ముందు దశలో ఉన్న వ్యక్తులకు వారి పెన్షన్లు 5,000 రూపాయల నుండి 10,000 వరకు పెరుగుతాయి. చారిత్రాత్మక సందర్భం. వృద్ధాప్య పింఛను 200 రూపాయల నుండి టీడీపీ హయాంలో 1,000 రూపాయలకు, ఆ పైన 2,000 రూపాయలకు పెంచారు. ఈ తాజా పెంపు సామాజిక సంక్షేమానికి టీడీపీ నిబద్ధతకు అనుగుణంగా ఉంటుంది. ప్రభావం. ఈ నిర్ణయం సాంఘిక సంక్షేమంలో ఒక చారిత్రాత్మక చర్యను సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని బలహీన వర్గాలకు ఆర్థిక సహాయాన్ని గణనీయంగా పెంచుతుంది. ఏపీలో ప్రభుత్వ పథకాల పేర్లు మార్పు. జగనన్న విద్యా వసతి దీవెన పథకాలకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా పేరు మార్పు. జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా దీవెనగా పేరు మార్పు. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరు మార్పు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా పునరుద్ధీకరణ. Thank you for watching 7HTV news.